సీఎం రేవంత్ రెడ్డి సభకు తేదీ ఖరారైంది. స్థల పరిశీలనకు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ వెళ్లారు. ఇక మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో బాయికాడి పద్మజ ఫంక్షన్ హాల్ పక్కన ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరిగే సీఎం రేవంత్ రెడ్డి సమావేశానికి స్థల పరిశీలనకు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి నారాయణఖేడ్ నియోజకవర్గ ఎమ్మెల్యే పటోళ్ల సంజీవారెడ్డి, మాజీ ఎంపీ సురేష్ షెట్కార్ పెద్దశంకరంపేట మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి సభకు స్థలాన్ని పరిశీలించారు. ఇక స్థానిక ఎమ్మెల్యే పటోళ్ల సంజీవారెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరిగే బహిరంగ సభకు సుమారు యాభై వేల జన సమీకరణ చేసి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సురేందర్ రెడ్డి, పేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాయని మధుసూదన్, పేట పట్టణ అధ్యక్షుడు గంగిరెడ్డి సంగమేష్, సేట్ ఆర్ఎన్ సంతోష్ కుమార్, మాజీ సర్పంచ్ ఆరుగుల సత్యనారాయణ, దేవేందర్, రఘుపతి రెడ్డి, రాజేంద్ర గౌడ్, పెర్మాల్ గౌడ్ పాల్గొన్నారు.
రేపు ఇరవై ఆరు ఏప్రిల్ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన శంకరంపేట అంటే నారాయణఖేడ్ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. టోటల్ మూడు నియోజకవర్గాల నుండి ఇక్కడ ప్రజా సమీకరణ చేయడం జరుగుతుంది. జూకల్, అందోల్, నారాయణఖేడ్ నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ తరలి రావడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా గ్రౌండ్ పరిశీలనలో మన గౌరవ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. సో మీకు చెప్పేదంటే అక్కడ హెలిప్యాడ్ నుండి ప్రొసెషన్లు, టౌన్లో ప్రొసెషన్లు వచ్చి గాంధీ చౌక్ నుండి ఇక్కడ బాయికాడ్ పద్మయ్య ఫంక్షన్ హాల్ పక్కలో ఉన్నటువంటి గ్రౌండ్లో పదిహేను ఎకరాల గ్రౌండ్లో మొత్తం యాభై వేల మందితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే అధికారులందరికీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మూడు నియోజకవర్గాల నుండి జన సమీకరణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఎప్పుడు కూడా ఈ అందోల్ నియోజకవర్గం కానీ, నారాయణఖేడ్ నియోజకవర్గం కానీ, జుక్కల్ నియోజకవర్గం కానీ ఎప్పుడు కాంగ్రెస్ కంచుకోట ఇవి అన్ని మూడు నియోజకవర్గాలు కూడా. కాబట్టి పెద్ద ఎత్తున జనాలు వస్తారు కాబట్టి వారికి తగిన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా దాంట్లో భాగంగానే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే రేపు మా సురేష్ షెట్కర్ గారు రేపు పది గంటలకు సంగారెడ్డిలో పదకొండు గంటలకు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి నామినేషన్ కూడా వేయడం జరుగుతుంది. రేపు రేపు కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ తరలిపోతూ ఉన్నారు సంగారెడ్డికి. దాని తర్వాత ఇరవై ఆరవ తేదీ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ ముఖ్యమంత్రి గారు సభాస్థలికి విచ్చేస్తారు. తర్వాత ఆరు ఆరున్నర తర్వాత రోడ్డు మార్గంలో మళ్ళీ అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి మీటింగ్ అటెండ్ చేయడానికి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది.
ప్రజలకు అందరికీ, మూడు నియోజకవర్గాల ప్రజలకు, ఇతర కాంగ్రెస్ అభిమానులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కోరుకునేది ఏంటంటే, ఈ పెద్ద ఎత్తున ఈ మీటింగ్కి వచ్చి సభను దిగ్విజయం చేసి మరొకసారి కాంగ్రెస్ కంచుకోటగా దీన్ని చాటుకోవాలి అని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను.
ఇరవై ఆరో తారీఖు నాలుగు గంటలకు మా పెద్ద శంకరంపేట్ పట్టణంలో జన జాతర రేవంత్ రెడ్డి గారి, మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో జన జాతర సభ జరగబోతా ఉంది. మరి ఈ జన జాతర సభలో ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గం, అందోల్ నియోజకవర్గం, మరి జూకల్ నియోజకవర్గం సంబంధించిన మండలాలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున రావడానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి నాలుగు గంటలకి సభ జరగబోతా ఉన్నది. మరి ఈ సభ హెలిప్యాడ్ ముఖ్యమంత్రి దిగిన తర్వాత ఒక పెద్ద ప్రొసెషన్తో, ఊరేగింపుతోని మరి బాయికాడి పద్మనాభ పద్మయ్య ఫంక్షన్ హాల్ గ్రౌండ్లో మరి పదిహేను ఎకరాల్లో యాభై వేలతోని పెద్ద ఎత్తున మరి ఈ సభ జరగబోతా ఉన్నది. మరి ఈ సభకు ముఖ్యంగా మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ దామోదర్ రాజనరసింహ మంత్రి గారు, షబ్బీర్ అలీ గారు, మదన్ మోహన్ గారు, లక్ష్మీకాంతరావు గారు, మా మరి స్థానిక శాసనసభ్యుడు సోదరుడు సంజీవ్ రెడ్డి గారు, అక్కడ మిగతా చంద్రశేఖరరావు గారు ఎక్స్ మినిస్టరు, మరి రవీందర్ రెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు, మరి మిగతా అందరూ కూడా ముఖ్య నాయకులు, మరి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆ రోజు జరిగే సభకు హాజరవుతారు. మరి మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ ప్రాంతం ఎప్పుడు కూడా కాంగ్రెస్ కంచుకోట ప్రాంతం. మరి పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఈ జనజాతర, రేవంత్ రెడ్డి గారి జనజాతర సభకు విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.